ఇది ఐదు రూపాయలు అంట చాయ్, టేస్ట్ బాగుంది. ఎందుకంటే దాదాపు ఒక రోజు వరకు టైం పడుతుంది కదా. ఇగో ముడి ఏంది బొంగులు ఉన్నాయి, మొత్తం బొంగులు వేస్తున్నారు. బొంగులు ఇంకా బజ్జీలు గదొకటి అదొకటి వేస్తున్నారు. దాటితే మనకు అటు సైడ్ వెస్ట్ బెంగాల్ అన్నమాట. మన వెహికల్ ఇక్కడ పెట్టినాం. అందుకోసమే డాక్టర్లు కూడా ఫస్ట్ చెప్పారంట, మీరు హాస్పిటల్లో ఉన్నా కూడా కొంచెం మీకు లాభం ఏం లేదు, ఇంటికే తీసుకుపోండి అని చెప్పి అట్లా చెప్పండి. ఇప్పుడు టైం మూడున్నర అవుతుంది. ఇప్పుడు కటక్ దగ్గర ఉన్నాం అన్నమాట. ఇక్కడ నుంచి కలకత్తా నాలుగు వందల కిలోమీటర్లు ఉంది. బాడీని అయితే ఫ్రీజర్లో పెడుతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు అస్సాం వెళ్ళే రోజు మనకు డేటు అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం ఒడిశా దగ్గర ఉన్నాం. ఇప్పుడు ఇది దాటితే మనకు అటు సైడ్ వెస్ట్ బెంగాల్ అన్నమాట. మన వెహికల్ ఇక్కడ పెట్టినాం అండ్ టిఫిన్ కోసం అయితే ఆపినాం అన్నమాట. ఇంకా అట్లనే మీరు తమ్నేలో చూసినట్టే మధ్యలో చనిపోయింది అన్నమాట పేషెంట్. ఎందుకు ఏమైంది అనేది వీడియో మధ్యలో చెప్తా. మనము ఇప్పుడు చెప్పుకుంటూ పోతే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడే జస్ట్ ఇక్కడ కొంచెం ముందు ఒక పది కిలోమీటర్ల ముందు మనం డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ చేయించినాం. డీజిల్ ఫుల్ ట్యాంక్ చేయించుకొని ఒక ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు వచ్చి ఇక్కడ టిఫిన్ కోసం ఆపినాం అనమాట. ఇక్కడ టిఫిన్స్ ఏమున్నాయో చూద్దాం. తిన్నాను తిన్నా ప్లేట్ పక్కకి వేసిండు. క్యా క్యా మిలేగా జీ?
और तो इडली, बरा और पकौड़ी, भाजी, मुड़ी और डोसा सब मिलेगा।
ఇక్కడ చూద్దాం ఒకసారి. ఏది మంచిగా ఉంది? ఏది మంచిగా ఉంది ఇలా? ఇగో ఎనదుడు ఇది బాగున్నట్టుందిగా.
मुड़ी खाता है
ముడియా? ఇది ముడి అంట. ఇక్కడ చూడండి, నేను ముడి చెప్పిన ముడి అంటారంట. ఇగో ముడి ఏంది బొంగులు ఉన్నాయి, మొత్తం బొంగులు వేస్తున్నారు. బొంగులు ఇంకా బజ్జీలు గదొకటి అదొకటి వేస్తున్నారు. ఇంకా నీకు వేసింది ఏంది మాను? ఇగో మనోని కూడా పొడి, ఇది ఏంది వడాలు. వేడి చూడు మనోని అవతారం.
भैया, और सब्जी दो।
దాలో దాలో. ఇగో ఇది సబ్జీ అన్నమాట. మొత్తం ఆలుగడ్డ పప్పుచారు లెక్క ఉంది అది. టీకే వామ్మో బాగానే వచ్చినాయి చూడు. ప్లేటు ఆకు ప్లేటు తిని చెప్తా టేస్ట్ ఎట్టుందో. మంచిగా ఉందమ్మా టేస్ట్? నువ్వు చెప్పు, నిజం చెప్పు.
మంచిగా ఉంది నిజంగా.
ఫస్ట్ టైం తింటాను ఒడిశాలో ఇట్లా. టిఫిన్ తిన్నాం. తిన్న దగ్గర వాటర్ బాటిల్ లేవంటే ఇటు సైడ్ షాప్ కాడికి వచ్చినాం అనమాట. మనది ఇక్కడ ఉంది బండి. ఇంకా ఇక్కడ నుంచి మన కలకత్తా వచ్చి ఒక నూట తొంభై కిలోమీటర్లు దాకా ఉంటుంది. ఇక స్టార్ట్ చేయాల్సిందే బండి. చలి అయితే కొంచెం పెరిగిందన్నమాట, అంత ఎక్కువ ఏం లేదు. ఓ వెనక డోర్ వేసినావా? ఓకే, ఇక జర్నీ స్టార్ట్ అన్నమాట.
ఇక్కడ వర్షం అదేం లేదు, నైట్ రెండు గంటల దాకా కూడా కొట్టింది. ఇప్పుడు ప్రస్తుతం మనం జలేశ్వర్ దగ్గర ఉన్నాం అన్నమాట. ఇక ఒక్క అడుగు ముందడికి వేస్తే వెస్ట్ బెంగాల్కి ఎంటర్ అయినట్టే.
టిఫిన్ అయితే అది పర్లేదు అన్నమాట, తినొచ్చు. మనకు దొరికిన దాంట్లో అది కొంచెం నయమే అనుకోవచ్చు. ఇంకా మనం కొంచెం ముందడికి పోయి దోలాడుకుంటా పోతే మనకు పూరి అయినా దొరికేది. కాకపోతే ఇక ఇక్కడ ఆపినాం కదా అని చెప్పి ఇక్కడనే తిన్నాం అన్నమాట. తిని ఇక మన బండి అయితే స్టార్ట్ చేసినాం.
మనోడు నైట్ మొత్తం తోలిండు. ఇక్కడ జలేశ్వర్ దగ్గర డీజిల్ కొట్టించిన దగ్గర ఇక నేను తీసుకున్న బండి. ఇక్కడ మొత్తం లెఫ్ట్ సైడ్ లో మొత్తం పార్కింగ్ అన్నమాట. అంటే ఇక మనకు టోల్ రోడ్డు స్టేట్ దాటినప్పుడు ఇట్లాంటి పార్కింగ్స్ పెద్దగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చాలా మంది లారీ వాళ్ళు కూడా ఆపుకున్నారు. మనం ఇప్పుడు మేము టిఫిన్ చేసిన దగ్గర ఇప్పుడు కలకత్తాకు వెళ్ళేసరికి మనకి ఎటు కాదన్నా కూడా ఒక మూడున్నర గంటలు ఖచ్చితంగా పడుతుంది. కలకత్తా నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకొని పోవాలన్నమాట. కలకత్తా వరకు ఒకటే రోడ్డు, సింగిల్ హైవే.
నేను మీకు పేషెంట్ ఎప్పుడు చనిపోయిండు ఏందనేది చెప్పలేదు కదా. నైట్ రెండున్నరకైతే చనిపోయిండు. అండ్ మన వాళ్ళు అయితే మూడు గంటలకు బాక్స్లో పెట్టారు అన్నమాట, ఫ్రీజర్ బాక్స్లో. ఒకసారి వీడియో నైట్ టైంది పెడతా చూడండి. టైం అయితే ఇప్పుడు కరెక్ట్ మూడున్నర అవుతుంది. ఇప్పుడైతే ఫ్రీజర్ బాక్స్లో పెడుతున్నాం బాడీ అయితే. ఇప్పుడు ఇక్కడ నుంచి కలకత్తా నాలుగు వందల పదహారు కిలోమీటర్లు ఉంది బోర్డులో. ఇప్పుడైతే ప్రస్తుతం కటక్ దగ్గర ఉన్నాం అన్నమాట. కటక్ దగ్గర షిఫ్టింగ్ చేస్తున్నాం అందులోకి. అదే ఫ్రీజర్ బాక్స్ లో పెడితే ఏమైతుంది అంటే బాడీ అనేది డీకంపోజ్ కాకుండా ఉంటుంది అన్నమాట. అందుకోసమే అందులో పెడుతున్నాం. అట్లనే అటెండర్ వాళ్ళకు కూడా ఒకసారి ఫ్రీజర్ బాక్స్ కూల్ అవుతుంది ఒకసారి చూసుకోండి అని చూపించినాం. బాడీ షిఫ్టింగ్ చేసిన తర్వాత ఇక్కడ కటక్ రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చినాం. ఎందుకంటే మనతో పాటు వచ్చిన టెక్నీషియన్ అయితే రైల్వే స్టేషన్ లో దింపడానికి వచ్చినాం అన్నమాట. ఈ రైల్వే స్టేషన్ వచ్చేసి బాడీ షిఫ్టింగ్ చేసిన దగ్గర నుంచి కొంచెం ముందడుకుంది.
ఇంక అట్లా బాడీ నైట్ నైట్ షిఫ్టింగ్ చేసుకొని మన టెక్నీషియన్ అయితే కటక్ రైల్వే స్టేషన్లో అయితే దింపినాం అన్నమాట. ఇక అతను హైదరాబాద్కి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఇప్పుడు మనము అస్సాం పోయి దింపడానికే మనకు దాదాపు ఒక రోజు మొత్తం పడుతుంది. ఒక రోజు మీద ఒక రెండు మూడు గంటలు చూపిస్తుంది అన్నమాట. మనకు ఈ ఒక్క రోజు అతనికి టైం వేస్ట్ అవుతుంది. మనము కలకత్తా సారీ రేపు పొద్దుగాల వరకు అతను మనోడు టెక్నీషియన్ పోయి హైదరాబాద్లో ఉంటాడు. మనం రేపు పొద్దుగాల వరకు కూడా దగ్గర దగ్గర పోతాం అన్నమాట, అంతే. కాబట్టి మనోడిని ఇదంతా తిప్పడం, అతని టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి రిటర్న్ పంపించేసినాం అన్నమాట. ఆల్రెడీ నిన్న నేను మీకు చెప్పిన కొంచెం క్రిటికల్ అంటే లాస్ట్ స్టేజ్లో ఉన్నాడు, లివర్ డ్యామేజ్ అయిందని చెప్పిన కదా. సో అదన్నమాట. అందుకోసమే డాక్టర్లు కూడా ఫస్ట్ చెప్పారంట, మీరు హాస్పిటల్లో ఉన్నా కూడా కొంచెం మీకు లాభం ఏం లేదు, ఇంటికే తీసుకుపోండి అని చెప్పి అట్లా చెప్పడం వల్లనే మనోళ్ళు ఇట్లా రిటర్న్ తీసుకుపోతుంటే మధ్యలో ఇట్లా అయిందన్నమాట. లివర్ ఖరాబ్ అయితే ఎవరు ఏం చేయలేరు. ఫస్ట్ వాళ్ళు అస్సాం నుంచి ఫ్లైట్లో హైదరాబాద్కి వచ్చి వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకున్నారు. అండ్ ఇట్లా అయిందని తెలవంగానే మన వాళ్ళు అయితే అంబులెన్స్ మన బుక్ చేసుకొని ఇట్లా తీసుకెళ్ళి కొంచెం మనోళ్ళు ఎట్లున్నారంటే బతికిన ఒక గంట అయినా కూడా ఇంటి దగ్గర లాస్ట్ ఇంటి దగ్గర చూసుకోవాలి, అందరూ అందరినీ చూసుకోవాలి అన్నట్టు వాళ్ళు అనుకున్నారు. కాకపోతే అట్లా వీలు కాలేకపోయింది. సో నాకు కూడా చాలా బాధ అనిపించింది. అందుకే ఎప్పుడు తీసుకునే ఫుడ్ కానీ ఏదైనా కూడా ఏదైనా లిమిట్లో తీసుకోవాలి. ఏది పడితే అది తీసుకోవడం వల్ల లివర్ ఖరాబ్ అవ్వడం, ఆరోగ్యం ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకోవాల్సిందే. ఒక్కసారి ఖరాబ్ అయితే చాలా బాధలు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంటికాడ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా బాధపడాల్సి వస్తుంది. ఒక్కరి వల్ల చాలామంది బాధపడుతూ ఉంటారు. ఖరగ్పూర్ దాటి ముందడికి వచ్చినాం. దాదాపు ఒక అరవై డెబ్బై కిలోమీటర్ల దాకా వచ్చినాం. ఇక్కడ మనకు కలకత్తా వచ్చేసి ఇక్కడ నుంచి ఒక యాభై ఎనిమిది కిలోమీటర్ల దాకా ఉంటుంది. టోటల్గా తెలంగాణ నుంచి మనం ఎన్ని స్టేట్లు దాటినామంటే ఆంధ్ర ఒక స్టేటు, ఇంకా అట్లనే తర్వాత ఆంధ్ర తర్వాత ఒడిశా, ఒడిశా తర్వాత ఇప్పుడు మనం ఎంటర్ అయిన వెస్ట్ బెంగాల్ అన్నమాట. ఇప్పటి వరకు మనం మూడు రాష్ట్రాలకు ఎంటర్ అయినాము తెలంగాణ నుంచి. ఆ తర్వాత వెస్ట్ బెంగాల్ తర్వాత మనం డైరెక్ట్ అస్సాంలోకి ఎంటర్ అయిపోతాం. నైట్ వాతావరణానికి ఇప్పటికి మొత్తం చేంజ్ అయిపోయింది. ఇక్కడ ఎట్లాంటి మబ్బులు గిబ్బులు అట్లాంటి ఏం లేవు. ఎండ కొడుతుంది ఇక్కడ. ఇక్కడ కూడా వర్షం పడుతుందేమో అనుకున్నా. అంటే మనకు ఒడిశాలో మనం జలేశ్వరు టిఫిన్ తిన్న కంటే ముందు వరకు కూడా కొంచెం మబ్బు మబ్బు ఏమంటారు కొంచెం చినుకులు పడ్డట్టే ఉందన్నమాట. కానీ ఎప్పుడైతే మనము టిఫిన్ తిన్న దగ్గర నుంచి స్టార్ట్ అయినామో అక్కడ ఎండ, అక్కడి నుంచి ఎండ కొడుతూనే ఉంది. ఎట్లాంటి మబ్బు అట్లా పట్టడం అయితే ఏం లేదు. మరి యాభై ఎనిమిది కిలోమీటర్లు అంటే మనం ఒక వన్ అవర్లో కలకత్తా దగ్గరికి, అంటే కలకత్తా క్రాస్ అయిపోతాము, కలకత్తా సిటీ అనేది. ఇంకా అట్లనే మనం నిన్న మధ్యాహ్నం కూడా అసలు ఆపుకొని తినే పరిస్థితి లేదు. ఈరోజు ఎట్లుంటుందో చూడాలి మరి. మనోడు అయితే పడుకున్నాడు ఆల్రెడీ. మనోడికి మొత్తం డే మొత్తం రెస్ట్ అనమాట. మళ్ళా నైట్ మనోడు ఎక్కుతాడు. ఇంకా ఇప్పుడు ఎప్పుడైతే మనం సిలిగురి మాల్డా దాటుతాం అంటే ఇప్పుడు మనకు కలకత్తా దాటిన తర్వాత మాల్డా, సిలిగురి ఇవన్నీ దాటాలన్నమాట. ఇవి దాటిన తర్వాత మనకు మొత్తం గువాహటి ఉంది. గువాహటి గువాహటి సిలిగురి తర్వాత గువాహటి వస్తుంది. మొత్తానికి కలకత్తా దాటేసినాం, కళ్యాణి రోడ్లో ఉన్నాం. ఇదే హైవే మొత్తం కూడా బరంపూర్ వరకు కొంచెం ఒక్క దగ్గర టర్నింగ్ ఏముంటుంది అంతే, మొత్తం కూడా సింగిల్ రోడ్ అనమాట. బరంపూర్ కానీ మళ్ళీ మనం టర్న్ అవుతాం. కొంచెం బంగ్లాదేశ్ బార్డర్ అట్లా టచ్ అవ్వకుండా టచ్ అవ్వకుండా పోతాం అనమాట. నెక్స్ట్ చాయ్ తాగి మళ్ళీ మన జర్నీని అయితే స్టార్ట్ చేయాలి. కొంచెం కలకత్తా సిటీలో కొంచెం దందం అయినట్టు అయిపోయింది అనమాట. మన బండి అక్కడ అక్కడ పెట్టినాం. చాయ్ షాపు కనపడంగానే సడన్ గా ఆడ తీసుకొని లెఫ్ట్ సైడ్ ఆపినాం అనమాట. చాయ్ తాగి మళ్ళీ స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ ఇది కృష్ణానగర్ రూట్ అని చెప్పినా కదా, మనం బర్ధమాన్ కాకుండా కృష్ణానగర్ రూట్లో పోతున్నాం అనమాట. ఇక్కడ చూడండి కళ్యాణి వచ్చేసి పన్నెండు కిలోమీటర్లు ఉంది. ఇంకా అట్లనే స్ట్రేట్గా మనకు బరంపూర్ అని కూడా వస్తుంది అనమాట. బరంపూర్ దాటిన తర్వాత మనకి ఇక మాల్డా, మొరోగ్రామ్, ఇంకా అట్లనే సిలిగురి రోడ్డుకి అయితే ఎక్కుతాము. ఇప్పుడు టైం వచ్చేసి ఒకటి అవుతుంది. ఒకటింటికి చాయ్ తాగి, ఇంతసేపు చాయ్ తాగి అదొకటి చిన్న బిస్కెట్ ఉంటే తిన్నాం. నాకు తెలిసి మధ్యాహ్నం తినడం ఉండదు అనుకుంటున్నా.
నాన్ స్టాప్ పోవడం ఉంటుంది. అదే తినడం అట్లాంటి ఏది ఉన్నా కూడా ఇక మొత్తం నైటే చూసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు తినే టైం లేదు, ఎందుకంటే మనం తినుకుంటుంటే లేట్ అవుతుంది అని చెప్పి. నైట్ ఒకసారి తిన్నామంటే రేపు మధ్యాహ్నం సాయంత్రం వరకల్లా వాళ్ళను దింపేస్తాం. ఇక తర్వాత మనం స్లోగా రావచ్చు, ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం కలకత్తాకి ఎంత వచ్చినాం ఇప్పుడు అంటే ఆల్రెడీ కలకత్తా దాటాం, తర్వాత కూడా అంత ఉంటుంది అని చెప్పినా కదా. మనకు కలకత్తా నుంచి ఎటు కాదన్నా కూడా పన్నెండు వందల కిలోమీటర్లు అయితే ఖచ్చితంగా వస్తుంది. పన్నెండు వందల పైకి కూడా వస్తే రావచ్చు. అక్కడికి పోయేంత వరకు క్లారిటీ ఉండదు, కాకపోతే ఖచ్చితంగా పన్నెండు వందలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది కలకత్తా నుంచి. ఇంకా ఫరకా వచ్చేసి థర్టీ కిలోమీటర్స్ ఉంది. ఒక ట్వంటీ మినిట్స్లో ఫరకా బ్రిడ్జ్ ఎక్కుతాం అనమాట. ఇక్కడ మన వెహికల్ చూడండి అక్కడ పెట్టినాం, ఛాయ్ తాగుదాం అని చెప్పి ఆయన అనమాట. ఛాయ్ తాగుదాం ఎందుకంటే మధ్యాహ్నం కూడా ఏం తినలేదు, అందుకోసమే కొంచెం ఆకలి అయినట్టుంది, కొంచెం తాగి ఇప్పుడు ఏడున్నర అవుతుంది టైము. ఇంకొక టూ అవర్స్ తర్వాత ఎక్కడైనా మంచి హోటల్ చూసుకొని ఆపాలి. కృష్ణానగర్, మోరోగ్రామ్ ఈ రెండు అయితే దాటుకొని వచ్చినాం. ఇక నెక్స్ట్ ఫరకా బ్రిడ్జ్ అనమాట. ఛాయ్ చూడండి ఎట్లుందో మా, ఇది ఇది మట్టితో చేశారు కదా. ఇది ఐదు రూపాయలు అంట ఛాయ్, టేస్ట్ బాగుంది. ఇప్పుడు టైం కరెక్ట్గా ఐదున్నర అవుతుంది. ఇప్పుడే మనం లేపితే వచ్చి ఛాయ్ తాగుతున్నాం అనమాట. ఇంకొక ట్వంటీ మినిట్స్లో ఫరకా బ్రిడ్జ్ వస్తుంది, అది కూడా చూపిస్తాం ముందుకు పోయిన తర్వాత. ఇంకట్లనే ఒక తొమ్మిదింటికి తొమ్మిదిన్నరకు అట్లా ఆపుకొని తినడానికి కూడా, మనం మధ్యాహ్నం తినలే కాబట్టి తొమ్మిదింటికి అట్లా ఆపుతా. ఛాయ్ మాత్రం మస్తు సూపర్ టేస్ట్ ఉంది. ఛాయ్ తాగి బండిలోకి వచ్చి మన జర్నీ అయితే స్టార్ట్ చేసినాం. ఇక్కడ ముందు మనం ఆగిన దగ్గర ఒకసారి ఫ్రీజర్ బాక్స్ మనకు చల్లగైందో లేదో ఒకసారి తీసి చూడాలన్నమాట. ఆల్రెడీ ఆన్లోనే ఉంది, కాకపోతే ఒకసారి చెక్ చేసుకుంటే అయిపోతుంది, మన జాగ్రత్తలో మనం ఉంటాం అందుకోసమే.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనకు కనిపిస్తున్న లెఫ్ట్ సైడ్ అనమాట మొత్తం ఫరకా గేట్స్ అవి. ఇప్పుడు మనం వెళ్ళేది బ్రిడ్జ్ అనమాట. ఈ లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ మొత్తం గంగా రివర్ పోతుంది, కింద మొత్తం గంగా రివరే. ఈ బ్రిడ్జ్ వచ్చేసి దాదాపు టూ పాయింట్ త్రీ కిలోమీటర్స్ అంటే త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అన్నమాట. రెండున్నర కిలోమీటర్ వేసుకోండి అటు ఇటు. దాదాపు ఇది పంతొమ్మిది వందల అరవై రెండులో స్టార్ట్ చేసినంట ఈ బ్రిడ్జి. ఇది ఎండింగ్ వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై. ఇప్పటి వరకు ఒక యాభై యాభై ఐదు సంవత్సరాలు వేసుకోండి ఈ బ్రిడ్జికి. దేనికైనా కూడా హండ్రెడ్ ఇయర్స్ వరకు ఉంటుంది అన్నమాట. ఇంకొక దీనికి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు టైం ఉంది అనుకోండి. ఇక ఈ బ్రిడ్జ్ మీద మనం డే టైంలో ట్రావెల్ చేస్తే బాగుండేది, మంచిగా నీట్గా కనిపించేది మనకు. కొంచెం నైట్ టైం కాబట్టి కొంచెం క్లియర్గా కనిపిస్తలే. ఇక్కడ రైట్ సైడ్ మొత్తం వాటరే ఉంటాయి. అసలు మనం డే టైంలో చూస్తే అమ్మ ఒక సముద్రం నుంచి పోతున్నాం రా నాయన అన్నట్టు అనిపిస్తుంది. సైడ్ రైట్ సైడ్లో బంగ్లాదేశ్ దగ్గరనే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం బంగ్లాదేశ్కు టచ్ అయ్యి వెళ్తాయి అనమాట.
ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్ లో వందే భారత్ ట్రైన్ పోతుంది. ఇక్కడ ఫరకా బ్రిడ్జ్ ఎమ్మటి నుంచి రైల్వే ట్రాక్ ఉంటది అనమాట.
మన బండిలో డీజిల్ అయిపోయింది, ఇప్పుడే బంకులోకి వచ్చినాం అన్నమాట ఫుల్ ట్యాంక్ చేపిద్దామని చెప్పి.
ఆ రైట్ సైడ్ ఉంది హైవే అన్నమాట. హైవే దిగి యూటర్న్ చేసుకొని ఇటు వచ్చినాము. ఇప్పుడు ఫుల్ ట్యాంక్ ఎంత పడుతుందో చూడాలి. మనది పొద్దుగాల ఫుల్ ట్యాంక్ చేయించింది ఐదు వేల ఐదు వందల దాకా అట్లా పట్టింది అనమాట. ఇక్కడ నుంచి మనకు సిలిగురి వచ్చేసి నూట డెబ్బై కిలోమీటర్ దాకా ఉంది. ఇక్కడ మన బండి ఇప్పుడే వచ్చింది, హీట్ అయిందని చెప్పి కొంచెం సేపు ఇట్లా ఉంచిన అనమాట. ఆపి అయితే కొట్టేయాలి. ఆఫ్ చేసిన పోయి ఫుల్ ట్యాంక్ చేపిద్దాం. ఎంత పడుతుందో చూడాలి ఇప్పుడు ఫుల్ ట్యాంక్ మొత్తం. కొంచెం మనకి వర్షం చేయబట్టి చూడరు మొత్తం ఈ కింద పడ్డ వాటర్ ఇట్లా ఇట్లా చిల్లినట్టు అయ్యి బురద బురద అయిపోయింది. ఎంత ఉంది డీజిల్ రేట్ ఇక్కడ వచ్చేసి తొంభై రెండు రూపాయలు ఉంది. మన హైదరాబాద్లో వచ్చేసి నైంటీ సెవెన్ అట్లుంటుందేమో. ఫుల్ ట్యాంక్ జీరో నుంచి స్టార్ట్ అయింది. ఎంత పడుతుందో చూద్దాం లాస్ట్కి అయిపోయేసరికి. చూడండి ఇక్కడ మనకు ఫుల్ ట్యాంక్ వచ్చేసి ఐదు వేల మూడు వందల నాలుగు రూపాయల దాకా అయింది. లాస్ట్ వచ్చేసి ఐదు వేల ఐదు వందలు అయిందనమాట. ఇది మనకు టోటల్గా నాలుగో ఫుల్ ట్యాంక్. ఈ ఫోటో దింపి ఓనర్కి పంపిస్తే అయిపోతుంది అన్నమాట. ఊకే ఈ రిసిప్ట్ తీసుకుంటే ఒకటి మిస్ అవుతుంది, ఒకటి ఉంటుంది కాబట్టి మనోడు ఇట్లా ఫోటో తీసుకొని పంపిస్తారు అన్నమాట అంతే.
ఓనర్కి.
మనోడికి సిగ్గు అవుతుంది వీడియోలో మాట్లాడాలంటే. దానికి పోంపా.
మళ్ళీ తెల్లారేంత వరకు మనకు డీజిల్ బాధ లేదు. ఇప్పుడు డీజిల్ కొట్టించిన తర్వాత నెక్స్ట్ ఏ హోటల్ కనిపిస్తే ఆ హోటల్ దగ్గర తినాలని అయితే అనుకున్నాం అనమాట. ఇప్పుడు చూసుకుంటూ వెళ్తాం, ముందు ఏ హోటల్ కనిపిస్తే అక్కడ తింటాం.
ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రజెంట్ దాల్కోలా అనే సిటీలో ఉన్నాం అన్నమాట. ఇప్పుడు ఇక్కడ హోటల్ దగ్గర ఆగినాం. ఇక్కడ రొట్టెలు తిని మళ్ళీ స్టార్ట్ అవుతాం అన్నమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒకటి మనకు హైవే కనిపిస్తుంది కదా, ఆ హైవే ఎక్కిపోతాం అన్నమాట. ఇక్కడ నుంచి పోయి రైట్ తీసుకోవాలి. ఇంకా అట్లనే మనం ఒకసారి చెక్ చేద్దాం అనుకున్నాం కదా ఫ్రీజర్ బాక్స్, ఒకసారి చెక్ చేస్తా కూల్ అవుతుందా కావట్లేదు అనేది ఒకసారి చెక్ చేద్దాం, ఎందుకైనా మంచిది. ఎందుకంటే దాదాపు ఒక రోజు వరకు టైం పడుతుంది కదా. కూల్ అవుతుంది, చాలా చల్లగా అయింది మొత్తం. మనకు ఇట్లా మన ఫ్రిడ్జ్లో కనుక ఎట్లయితే ఇట్లా మనకు ఐస్ గడ్డలు ఎట్లయితే అట్లా అంటుతున్నాయి అన్నమాట మొత్తం చేతికి. సరే ఓకే, ఇప్పుడు ఏమేమి తింటాం అనేది చూద్దాం. తిని మళ్ళీ స్టార్ట్ అవుదాం, మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం.
ఇక్కడ హోటల్ లోపలికి వచ్చిన తర్వాత మనోడు ఒక పూరి లెక్క కాల్చిన రోటీ ఉందన్నాడు. ఇంకా అట్లనే రైస్ కూడా దొరుకుతుంది అనేసరికి మేమైతే ఒక పూరి లెక్క ఉన్న రోటీ ఇంకా అట్లనే రైస్ చెప్పినాం. దాంతోపాటు చికెన్ కూడా చెప్పుకున్నాం. ఇక్కడ ఇవి టేస్ట్ ఉన్నా లేకపోయినా కూడా ఇక్కడ నుంచి తిని తొందర తొందర బయలుదేరాలి, ఎందుకంటే మనకి ఇంకా వన్ డే వరకు టైం పడుతుంది వాళ్ళని దించేసరికి.
తిన్న దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయినాం. అక్కడి నుంచి మనం ఫ్లైఓవర్ ఎక్కి రావాలని చెప్పినాం కదా, అక్కడి నుంచి ఎక్కినాం అన్నమాట. ఇక్కడ చూడండి ఒకసారి, కిషన్ గంజ్ వచ్చేసి ఇరవై ఏడు కిలోమీటర్లు ఉంది. ఇంకా ఒకటే రోడ్ అనమాట. మనం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు సిలిగురి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. తర్వాత గువాహటి. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి అయితే పది అవుతుంది టైము. బండి ఫుల్ ట్యాంక్ కొట్టించి ఇక్కడ తినేంత వరకు నేను తోలినా. ఇక మొత్తం ఇప్పుడు తిన్న తర్వాత ఇప్పుడు నైట్ మొత్తం మనోడు చేస్తాడు డ్రైవింగ్. ఒకవేళ నిద్ర వచ్చినట్టుంటే ఒకవేళ మధ్యలో ఇట్లా లేపుతాడు, నన్ను లేపుతాడు. వీడియో తీద్దామన్నా కూడా అసలు కెమెరా పెడితే కూడా అసలు మనది మనకే అవపడుతుంది అనమాట. ఆ గ్లాస్లో మొత్తం కొంచెం మంచు మంచులాగా పడ్డట్టు అవుతుంది. ఎప్పుడైతే మనం పైకి ఎక్కుతామో అప్పుడు మంచు పడడం, ఇక ఈ చలికి ఎక్కువ పెరుగుతూ ఉంటుంది కదా, మన దగ్గర ఉన్నట్టు ఉండదు వాతావరణం. ఎప్పుడైతే పైకి వస్తూ ఉంటుందో రోడ్డు మీద మంచు అని లే మనకు చలి ఎక్కువ పెట్టడం ఇట్లాంటిది అవుతూ ఉంటుంది అనమాట. సో నైట్ టైంలో వీడియో అసలు తీయొద్దని అనుకుంటున్నా. అందుకే వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేసేసి నేను రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నా. అంటే పండుకుంటా నేను. ఇక మనోడు ఎప్పుడు లేపుతే అప్పుడు లేస్తా, లేకపోతే ఇక పొద్దుగాల ఎక్కాల్సిందే బండి మళ్ళీ. Good night. Okay, good night guys. మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. డే త్రీ వ్లాగ్లో డే త్రీ వ్లాగ్లో వచ్చేసి వాళ్ళ ఊరు సో ఎట్లుంటుంది అనేది రేపటి వ్లాగ్లో చూద్దాం. ఇంకా రేపటి వ్లాగ్లో దింపడం కూడా అవుతుంది అనమాట. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా.